శ్రీ వెంకట సూర్య ట్రేడర్స్ నూతన వ్యాపార సంస్థ ప్రారంభించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గుర్రంపాలెం రోడ్డులోని రాజావేణి థియేటర్ శ్రీ వెంకట సూర్య ట్రేడర్స్ నూతన వ్యాపార సంస్థ ప్రారంభోత్సవం చేసిన జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ. విశిష్ట అతిథిగా హాజరైన బాలాజీ ఇండస్ట్రీస్ అధినేత కొత్త భైరవ కృష్ణ ముందుగా షాప్ అధినేతలు టి మురళీ రాజు, టి భాస్కర్ రాజు అతిథులను ఘనంగా సత్కరించి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా మురళీ రాజు మాట్లాడుతూ, శ్రీ వెంకట సూర్య ట్రేడర్స్ లో కిరాణా, రైస్ హోల్సేల్, రీటైల్ గా మా వద్ద లభించునని, అన్ని రకాల నిత్యావసర వస్తువులు జగ్గంపేటలో ఎక్కడా లేని తక్కువ రేట్లకే అమ్మబడునని, మా వ్యాపార అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరుతున్నామని అన్నారు. ఈ రోజు నుండి కొన్ని రకాల రైస్ ప్యాకెట్స్ కు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జీను మణిబాబు, అత్తులూరి నాగబాబు, కొత్త కొండబాబు, దేవరపల్లి మూర్తి, పాండ్రంగి రాంబాబు, పాలచెర్ల నాగేంద్ర చౌదరి, జగ్గంపేట నగర అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి బాబు ఇద్దరుగానే ఉండండి రా, ఎలాగో పట్టుకుపోతాం వదలం.